This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Solar system ఏర్పాటు చేసుకొని మీరు డబ్బును ఎలా ఆదా చేసుకోవచ్చు అనేది UNISCAN Power Systems అధినేత అశోక్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
పరిశ్రమ వాళ్ళు సోలార్ పెట్టుకోవడానికి ముందుకు వస్తే వాళ్ళు పెట్టే పెట్టుబడి అనేది మిగతా వాటికన్నా తొందరగా వస్తుంది. ఎలా అంటే వాళ్ళు హైయెస్ట్ పవర్ బిల్ పే చేస్తుంటారు మంత్లీ. ఒక కంపెనీ 50,000 పే చేస్తే ఇంకో కంపెనీ 5 లక్షలు పే చేస్తుంటే ఇంకో కంపెనీ 10 లక్షలు పే చేస్తుంటుంది. వాళ్ళకు ఈ సిస్టమ్ పెట్టడం వల్ల వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ROI అంటారు, రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అనేది 3 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ మధ్యలోనే వాళ్ళు పెట్టిన పెట్టుబడి తిరిగి వస్తుంది. 30 years life, 25 years performance warranty ఉంటుంది. వాళ్ళకి ఏ రకంగా చూసుకున్నా అంటే బ్యాంక్ ఇంట్రెస్ట్ కూడా క్యాలిక్యులేట్ చేసుకున్నా కానీ వాళ్ళకు మిగతా 25 సంవత్సరాలు బెనిఫిట్ అవుతుంది. మొదట ఎనీ ఇండస్ట్రీ ఫస్ట్ మేము దాని యొక్క అనాలిసిస్ చేస్తాం. ఎలా అంటే ఫస్ట్ సైట్ సర్వే చేస్తుంది. UNISCAN power system certified engineers ఉంటారు. సో సైట్ సర్వే ఇంజనీర్స్ మేము ఇండస్ట్రీకి పంపించి వాళ్ళది కాంట్రాక్టర్ లోడ్ ఎంత ఉంది, వాళ్ళ పవర్ కన్జంప్షన్ ఎంత ఉంది, మంత్లీ పవర్ యూనిట్స్ ఎంత వాళ్ళు కన్జంప్షన్ అవుతుంది, ఎంత పవర్ బిల్ పే చేస్తున్నారు, వాళ్ళకున్న ఏరియా ఎంత. ఇప్పుడు పవర్ బిల్ ఎక్కువ రావచ్చు, ఏరియా తక్కువ ఉండవచ్చు. అప్పుడు మనము దాన్ని బ్యాలెన్స్ చేయలేం. కానీ మనం ఎంతో కొంత సోలార్ పెట్టుకోవచ్చు వాళ్ళకున్న ఏరియాలో. ఇప్పుడు నేను చెప్పిన విధానము 100 కిలోవాట్కు 100 SFT కావాలి. సుమారుగా వాళ్ళకు వచ్చే పవర్ బిల్లును వాళ్ళకున్న ఏరియా, వాళ్ళకున్న రూఫ్ ఏరియా సరిసమానంగా ఉన్నప్పుడు ఈక్వల్ కెపాసిటీ పెట్టడం జరుగుతుంది. ఈక్వల్ కెపాసిటీ పెట్టుకున్నప్పుడు వాళ్ళకు ఆల్మోస్ట్ అంటే 95% నుంచి వాళ్ళకు 95% వరకు వాళ్ళకు పవర్ సేవింగ్ చేసుకోవచ్చు. 10 లక్షలు ఉన్న కరెంట్ బిల్లు వాళ్ళకు పెట్టుకోవాలంటే వాళ్ళకు రూఫ్ ఏరియా, వాళ్ళ కాంట్రాక్ట్ లోడ్ సహకరిస్తే అప్ టు 80 నుంచి 90% వాళ్ళకు పవర్ సేవ్ అవుతుంది. పర్ కిలోవాట్కు సుమారుగా 50,000 నుంచి 55,000 వరకు పర్ కిలోవాట్ ఛార్జెస్ అవుతాయండి. కమర్షియల్ వాటికి సబ్సిడీ లేదండి. కాకపోతే వాళ్ళు ఎస్కలేటరీ డిప్రిషియేషన్ అని ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటాయి, కొంచెం ఇంకా ట్యాక్స్ డిడక్షన్స్ తీసుకోవచ్చు, ట్యాక్స్ బెనిఫిట్స్ మాత్రం ఉంటాయి. UNISCAN పవర్ సిస్టమ్ వరకు ఇప్పటివరకు సోలార్ ప్రాజెక్ట్ రైస్ మిల్స్కి ఇచ్చాము, తర్వాత గోడౌన్స్కి ఇచ్చాము, తర్వాత ఫంక్షన్ హాల్స్కి ఇచ్చాము, తర్వాత గేటెడ్ కమ్యూనిటీస్కి ఇచ్చాము, అపార్ట్మెంట్స్కి ఇచ్చాము, తర్వాత ఇండస్ట్రీస్కి ఇచ్చాము, గవర్నమెంట్ బిల్డింగ్స్కు, గవర్నమెంట్ హాస్టల్స్కి ఇవ్వడం జరిగింది. రియల్లీ వాళ్ళు 10,000 నుంచి 10 లక్షలు కట్టే కస్టమర్స్ ఉన్నారండి. 10,000 వచ్చే కరెంట్ బిల్లు ఒక 1,000 రూపాయలు వచ్చిందంటే వాళ్ళ ఆనందం చెప్పలేనిది. సోలార్ పెట్టుకోవడం వల్ల 10 మందికి వాళ్ళు దాని ఉపయోగం చెప్తుంటారు. సో వాళ్ళు రెఫరెల్స్ ఇస్తుంటారు మాకు, వాళ్ళకి కూడా సంతోషం, అరే సోలార్ పెట్టుకోవడం వల్ల నేను గవర్నమెంట్కు ఎలక్ట్రిసిటీ బిల్ కట్టడం తగ్గింది, సో నేను పెట్టిన పెట్టుబడి కూడా 3 నుంచి 4 సంవత్సరాలు వస్తుంది, దానికన్నా మించింది ఏమున్నదని హ్యాపీగా ఫీల్ అవుతుంటారండి.
అదే ఒక ఇండస్ట్రీ అనుకోండి, lakhs of rupees power bill కడుతుంటారు ఎన్నో ఇన్ని ఇయర్స్ నుంచి. మేము ఒకటే చెప్తామండి, మీరు ఇన్ని ఇయర్స్ నుంచి ఇంత ఇంత lakhs of rupees power bill కట్టే బదులు ఒక సోలార్ ప్లాంట్ పెట్టుకోవడం వల్ల మీరు పెట్టిన పెట్టుబడి తిరిగి 3 నుంచి 4 సంవత్సరాలు రిటర్న్ అవుతుంది. దానికి మించింది ఇంకేం కావాలి అని అంటాం. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఒక డిపిఆర్ ఇస్తాం, ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాం. వాళ్ళు సంతోషంగా దాన్ని విని కంపల్సరీ వాళ్ళు ఆర్డర్ ఫైనల్ చేస్తుంటారు. సిస్టమ్ కావాలంటే మాకు పెట్టండి అంటారు. వాళ్ళు పెట్టిన మరుసటి మంత్ వాళ్ళు చెప్తుంటారు, రియల్లీ we are happy అండి, ఇన్ని రోజులు ఈ సిస్టమ్ పెట్టుకున్నందుకు మేము చాలా లాస్ అయినాం. సోలార్ సిస్టమ్ పెట్టుకోవడం వల్ల ఇంత అధికంగా బిల్లు వచ్చేది, మేము ఈరోజు ఆల్మోస్ట్ 90% వరకు సేవ్ అయింది, చాలా హ్యాపీగా ఉంది అని వాళ్ళు మిగతా ఇండస్ట్రీకి కూడా సజెస్ట్ చేస్తారండి వాళ్ళు.